Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చెప్పాను కదండి, మేము చేసే వ్యాపారం గురించి వీడియో పెడతానని ఇవాళ కూడా పెట్టానండి. అదే నేను జీలకర్ర పోస్తున్నాను అనమాట. ఈ జీలకర్ర గురించి, అలాగే మేము చేసే వ్యాపారంలో మనం ఎంత చేసుకుంటే ఎంత లాభం వచ్చింది, వీటన్నిటి గురించి చెప్తానండి. వచ్చండి, మీ దగ్గర ఉన్న రెండు వేలు రెండున్నర వేలతో ఒక ఏడు ఏడు రకాలు తెచ్చుకొని మనం ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క ఐటము మనం పావు కేజీ కింద తెచ్చుకున్న మనకి అట్టలు దగ్గర దగ్గర ఒక ఏడు రకాల మీద మనకి దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై అట్టలు అవుతాయండి. వాటిని మనం అలా అలా రొటేట్ చేసుకుంటా మనం డైలీ వచ్చేసరికి పదిహేను వందల నుంచి రెండు వేల దాకా సంపాదించుకోవచ్చు. ఇలా మనం డైలీ చేసుకుంటూ ఉంటే మనకి రొటేషన్ బాగా అయ్యి సరుకు ఐటమ్స్ కూడా పెరుగుతాయండి. మనం అట్లా చేసుకుంటా ఉంటే మంత్లీ వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేలు దాకా సంపాదించుకోవచ్చు. మనం ఎంత కష్టపడితే అంత లాభం వస్తుందండి. ఇప్పుడు బయట మనం ఎక్కడన్నా పని చేయడానికి వెళ్తే మనకి ఎంత వస్తుంది? ఎంత చేసినా ఒకే శాలరీ. అదే ఇది అనుకోండి, మనం ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయి అన్నమాట. ఇది చాలా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసుకునే బిజినెస్. మన దగ్గర ఉన్న రెండు వేలు రెండున్నరతో స్టార్ట్ చేసుకోవచ్చండి. మనకి ఐటమ్స్ కూడా ఇప్పుడు ఒక్కొక్క చాట ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఉంటాయి అనమాట. అవి కూడా మనం చూసి అవి కూడా మనం మొదలు పెట్టుకోవచ్చు. అప్పుడు మన దగ్గర అవి తీసుకుంటారనమాట. అందుకని మనం చూసుకుంటూ ఉండాలి ఏ ఐటమ్స్ ఎక్కువ పోతున్నాయి. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క ఐటెం పోతూ ఉండిద్దండి. ఇక్కడ నేను ఇవాళ జీలకర్ర పోస్తున్నా, ఒక ఇరవై అట్లా కావాలైతే పోస్తున్నాను అనమాట. ఇప్పుడు జీలకర్ర రేటు మొన్న మూడు వందల యాభై చెప్పాను కదండి, ఇప్పుడు మూడు వందలకే వస్తుంది జీలకర్ర. ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉండిద్దండి, మనం చూసి తెచ్చుకోవాలన్నమాట. జీలకర్ర మూడు వందలకే వస్తుందండి. ఇప్పుడు ఎంత ఒక యాభై రూపాయలు తగ్గింది కదా అని మనం అట్టలు ఏమి తగ్గించాల్సిన అవసరం లేదు. మనం కేజీకి ఏ పాతికట్టలు అయితే చేసుకుంటున్నామో అలానే చేసుకోవచ్చండి. ఎందుకంటే అదే మనకి రేటు తగ్గిన టైంలోనే మనకి ఒక రూపాయి లాభం అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పి కేజీకి పాతి కట్టలు చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కలాగా పెరిగింది. జీడిపప్పు అయితే ఎనిమిది యాభై, యాలక్కాయలు అయితే మేము స్టార్ట్ చేసినప్పుడు కేజీ వచ్చేసరికి పన్నెండు వందలు పదమూడు వందలు ఉన్నాయి యాలక్కాయలు. ఇప్పుడు మూడు వేలు దాకా వెళ్ళినాయండి. అలా అని లాభం రాదనుకోవద్దు, సైజు తె సైజు తెచ్చుకోవాలన్నమాట. వాటిల్లో చాలా రకాలు ఉంటాయి, six point five, seven, seven point five, eight అలా ఉంటాయి అన్నమాట. మనం maximum six six point five కానీ సెవెన్ ఎంఎం కానీ చూసి తెచ్చుకోవాలన్నమాట. అప్పుడు మనకి అట్టలు అయ్యి లాభం అనేది బాగా వస్తుంది. అట్టకు వచ్చేసరికి పదిహేను రూపాయలు అలా వస్తుందన్నమాట. అందుకని మనం సైజులు చూసి తెచ్చుకోవాలి యాలక్కాయల్లో వచ్చేసరికి మాత్రమే. అలాగే జీడిపప్పు అయితే ఇప్పుడు మామూలుగానే వస్తున్నాయి. వాటిల్లో ముక్కలు తెచ్చుకోవటం కన్నా మంచిగా తెచ్చుకొని వేసుకోండి, లాభం తక్కువ వచ్చినా సరే. కిస్మిస్ అయితే మామూలే ఐదు వందల ఎనభై ఆరు వందల లోపు పడుతుంది అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉండిద్ది అనమాట. నేను చెప్తానండి డైలీ. అలాగే మన ఛానల్లో ముందు ముందు వచ్చేసరికి గవర్నమెంట్ స్కీమ్స్ కానీ లేకపోతే ఏదన్నా పథకాలకు ఎలా అప్లై చేయాలి ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటానండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మాత్రం మేము చేసే వ్యాపారం మీకు నచ్చిన, ఒకవేళ వీడియో నచ్చిన ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి అండి. ఓకేనా? ఇక్కడ నాకు కావాల్సిన ఇరవై అట్టలు నేను పోసేస్తున్నా ఈరోజు. ఇరవై అట్టలు పోయటానికి దగ్గర దగ్గర ముప్పై గంట టైం అనేది పట్టిద్దండి. హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలిసి కూర్చొని కూడా చేసుకోవచ్చండి. నేను మధ్యాహ్నం వరకు నేను ఒక్కదాన్నే చేస్తా, ఆఫ్టర్నూన్ నుంచి మా హస్బెండ్ వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. పన్నెండింటికల్లా వచ్చేస్తారు. ఇలా నేను ఇరవై ఇరవై కౌంట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను, ఎందుకంటే ఇరవై అట్లు కరెక్ట్గా ఎంత అవసరమైతే అంతే పోసుకుంటానండి, లేకపోతే ఇంకా పని అవ్వదని చెప్పేసి ఇలా నాకు కావాల్సిన ఇరవై అట్టలు పోసేస్తున్నాను అనమాట. ఓకేనండి, చూసారు కదండి, ఇక్కడ నాకు కావాల్సినన్ని జీలకర్ర కాల్చేసాను అనమాట. ఇవి మొత్తం ఇరవై అట్టలు అనమాట. ఇవి పోసేసి నేను మొత్తం కాల్చేస్తున్నాను. ఇవి వచ్చేసరికి నేను క్వాంటిటీ కూడా ఏం తగ్గలేదు, అట్టలు ఎలా కేజీకి పాతికట్టలు చేస్తున్నాను. ఇలా మొత్తం పోసే మాకు డైలీ ఈ పని ఉంటానే ఉండిద్దండి. అందుకే అలానే డైలీ వే వీడియోస్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అనమాట. రేట్లు పెరిగినప్పుడు ఈ వీడియోస్ పెడతాను. కొన్ని కొన్నిసార్లు ఏమో చెప్పాను కదా స్కీమ్స్ గురించి, ఈ మధ్య కొన్ని కొన్ని పథకాలు గవర్నమెంట్ ద్వారా రిలీజ్ అవుతున్నాయి కదండి, వాటికి ఎలా అప్లై చేయాలి ఎలా ఇలా వీడియోస్ పెడతాను. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అండి. అలాగే వీడియో మాత్రం నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ అనేది చాలామందికి చేరి నా వీడియోస్ వల్ల కొంతమంది కన్నా ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. ఇలా నాకు డైలీ ఇంటి ఇంట్లో పని అయిపోగానే ఇవి మొదలు పెట్టుకుంటానండి. మా హస్బెండ్ ఏమో డైలీ లైన్కి వెళ్ళి వస్తాడు.
ఏ రోజుకి ఎంతెంత ఐటమ్స్ కావాలో అన్నీ పోసుకుంటామండి. అంటే ఇప్పుడు జీర ఇరవై అవసరం కాబట్టి ఇరవై పోసాను, అంతేగాని తెచ్చేసాం కదా అని మొత్తం ఒక అరవై డెబ్బై అట్లు పోసెట్టి పెట్టాను. ఓకేనండి. ఇలా నేను మొత్తం సీలింగ్ వేసేస్తాను. సీలింగ్ వేసేసినాక అట్టకు కొట్టుకుంటాను అనమాట. అట్ట సైజు కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, ఆరు పదకొండు సైజు. మీరు కావాలంటే ఏడు పదకొండు సైజు కూడా తెచ్చుకోవచ్చు అనమాట. కవర్లేమో మూడు మూడు సైజు కవర్లండి. ఓకేనా? చూసారండి, ఇక్కడ నేను జీలకర్ర ఇరవై అట్లు కాల్ చేశాను అనమాట. వీటిని అట్టకు కొడుతున్నాను. చూసారండి, మనం పిండి అనేది మధ్యలో కొట్టుకోవాలి. చూసారా? మీరు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పా కదండి, మన ఛానల్లో ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ పెడతానని. ఓకేనండి, బాయ్.